పెనమలూరు సీటు విషయంలో టీడీపీలో ఉత్కంఠ కొనసాగుతోంది. పార్థసారథికి పెనమలూరు సీటును ఇచ్చేందుకు టీడీపీ సిద్ధమైంది. పార్థసారథి వ్యవహారంలో టీడీపీలోని బోడె ప్రసాద్ వర్గం అంతా ఒకచోట సమావేశమైంది. పెనమలూరు సీటును పార్థసారథికి ఇస్తారన్న ప్రచారంతో బోడె ప్రసాద్ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి పలువురు టీడీపీ, జనసేన నేతలు కూడా హాజరయ్యారు. ఇటు పెనమలూరు టీడీపీ మాజీ ఎమ్మెల్యే బోడె ప్రసాద్ను బుజ్జగించేందుకు గద్దె రామ్మోహన్ వెళ్లారు. పెనమలూరు టీడీపీ అభ్యర్థిగా పార్థసారథి రంగంలోకి దిగితే పరిస్థితి ఏంటని చర్చించారు. బోడె ప్రసాద్కు నచ్చజెప్పే ప్రయత్నాలు చేస్తున్నారు. పార్టీలో ప్రాధాన్యత, రాజకీయ భవిష్యత్తు ఉంటుందని భరోసా ఇస్తున్నారు. పెనమలూరులో అభ్యర్థి మార్పు అంశంపై స్పందించారు బోడె ప్రసాద్. కార్యకర్తలంతా ఎంతో ఆవేదనతో ఉన్నారన్నారు బోడె ప్రసాద్.
ఎంతో ఆవేదనతో, ఎంతో ఆవేశంతో ఈ రోజు ఏదో జరగబోతా ఉంది, దానికి సమాధానం చెప్తారు అని ఎంతో మంది ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. మన మార్కు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి మార్క్ ఏంటో మనం అందరం కూడా చూపెట్టాం. నేను ఆ రోజు అనుకున్నా, అప్పుడు నేను ఎవరైతే ఎవరి మీద అయితే ఓడిపోయానో మళ్ళీ అదే వ్యక్తి మీద గెలిచి కక్ష సాధించుకోవాలని ఆ రోజు అనుకున్నా. కానీ కానీ మరి ఇక్కడ అభ్యర్థిని మార్చడం జరిగింది.